ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఆ విధంగా శిష్యుడు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందినవాడైతే ఇక సంపూర్ణమైనటువంటి అఖండ ఆనంద కైవల్యాన్ని ఉన్న చోటనే పొందుతూ ఉన్నాడు. ఎందుకు అంటే సర్వవ్యాపకమైనటువంటిది ఆ కైవల్య స్వరూపం. కాబట్టి శ్రీ గురుదేవుని యొక్క కటాక్షం కోసం శిష్యుడు ఈ విధంగా ప్రార్థిస్తూ ఉంటాడు. ఓ స్వామి, ఓ గురుదేవ, దయామయ, ఓ ప్రభో, ఓ జ్ఞాననిధి, జ్ఞానస్వరూప, అఖండ తేజోనిధి, నన్ను ఉద్ధరింపుము, నన్ను ఉద్ధరింపుము, నా యొక్క పరిస్థితిని గమనించి నన్ను ఉద్ధరించు. నేను సహజంగా కూడా నా స్వరూపాన్ని మరిచిపోయాను. ఆ జ్ఞానము అనేటువంటి గాఢమైన తమస్సులో నిద్రపోతూ ఉన్నాను. నా జ్ఞానమంతా అణిచివేయబడింది, నాకేమీ తెలియడం లేదు. కాచుకొని నెత్తి మీద తాండవమాడుతూ ఉన్నటువంటి మృత్యువును కూడా నేను తెలియలేకపోతూ ఉన్నాను. నిద్రలో సమస్తాన్ని మరిచినట్లుగానే నన్ను నేను మరిచిపోయాను. ఇంత ప్రమాదంలోనే పడిపోయి ఉన్నాను. అందుచేత ఆ జ్ఞానము అనేటువంటి ఈ యొక్క తిమిర వ్యాధి ప్రబలమైపోయి ఉన్నది. తిమిర వ్యాధి చేత మానవుడు తన దగ్గరలో ఉన్నటువంటి వస్తువును కూడా తెలుసుకోలేడు కదా. ఎందుకు? కనిపించదు కాబట్టి. ఒకవేళ కనిపించినట్లయినా ఒక వస్తువు రెండు వస్తువుగా కనపడుతుంది. రెండు సూర్యులను రెండు చంద్రులను మనసుతో కూడుకొని చూస్తూ ఉంటాడు. ఎందుకు? అటువంటి మసకే వాడికి ఉంటుంది కాబట్టి ఆ రెండు సూర్యులను రెండు చంద్రులను మసకతో కూడుకొని చూస్తూ ఉంటాడు. ఆ ప్రకారంగానే అజ్ఞానము అనేటువంటిది తనలో ఉన్నటువంటి ఆత్మ యొక్క దర్శనాన్ని ఏమాత్రము కూడా కలిగింపదు. అలా కలిగించకపోగా ఇంకా కూడా విపరీతమైనటువంటి బుద్ధిని కలిగిస్తూ ఉంటుంది. అందుచేతనే ఒకే పరమాత్మ అయినా కూడా సర్వవ్యాపకమైనటువంటి సమవస్తువు లేనటువంటి వారాశి అయినటువంటి ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో ఆ పరమాత్మ కూడా ఎలా కనపడతాడు అంటే జీవుడుగాను దేవుడుగాను అనేటువంటి రెండు విధాలుగా కూడా కనబడుతూ ఉన్నాడు. ఆ జ్ఞానం వల్ల, ఆ జ్ఞానం వల్ల కలిగినటువంటి విపరీత బుద్ధి వల్ల.
దానివల్ల ఏంటి, ఆత్మ యొక్క సాక్షాత్కారం చేసుకోకపోవడం వల్ల ఇటువంటి విపరీతమైనటువంటి మనస్తత్వమే కలుగుతూ ఉంది. దానివల్లే ఒకే పరమాత్మ భిన్నత్వంగా కనబడుతూ ఉన్నాడు. అప్పుడు జగత్తు వేరు అని బ్రహ్మం వేరు అనేటువంటి భేదబుద్ధి కూడా ప్రబలంగా తయారవుతుంది. ఆ తర్వాత అనేక మోహాలు, భ్రాంతులు, కోరికలు కలుగుతాయి. ఈ రకరకాలైనటువంటి అనర్థాలకు కారణం ఏర్పడుతుంది ఆత్మ యొక్క సాక్షాత్కారం పొందేటువంటి జ్ఞానం లేని కారణం చేత. ఇదంతా కూడా ఆ జ్ఞానం యొక్క విలాసమే అయ్యున్నది కదా. మరి అజ్ఞానము అంటే మాయాంధకారమే, లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటిదే కానీ వాస్తవానికి లేనిదే అది. అందుకని ఈ అజ్ఞానము అంటే మాయకు వేరైనటువంటి విషయం కాదు. చీకటి యొక్క గుణాలు మాలిన్యము అంతటా కూడా వ్యాపింపజేయడం, దేనిని కూడా తెలియజేయకుండా ఉండడం, స్థాణువును కూడా పిశాచంగా దొంగగా చూపించడం, త్రాడును సర్పంగా చూపించడం మొదలైనటువంటి విధాలుగానే, అంటే అక్కడ ఉన్నది ఒకటైతే మరొక విధంగా తోపింపజేస్తూ ఉండేటువంటి మరి వాస్తవము కానటువంటి జ్ఞానరూప సకల అనర్థక కారకమైన విపరీతమైన బుద్ధినే కలిగిస్తూ ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా అంటే అజ్ఞానము అనేటువంటి అంధకారము అంతఃకరణాన్ని అంతా కూడా వ్యాపించి అదంతా కలుషితమయ్యేలాగా చేసేస్తుంది. చిత్తాన్ని సందు లేకుండా వ్యాపిస్తుంది. మనసుని ఏమాత్రము కూడా తక్కువ కాకుండా మనసంతా విస్తరిల్లుతుంది. బుద్ధి కూడా అందులోనే చేరిపోతుంది. ఇక అసత్యమైన వస్తు స్వరూపాన్నే తాను అనుకునేటువంటి అహంకారము జడ పదార్థమే తాను అనుకుంటుంది. ఇలాగా సర్వము వ్యాపించి తనలో నిరంతరము ఉంటున్నటువంటి ఆత్మను జీవునిగా చూస్తుంది, వాణ్ణి భ్రాంతునిగా చేస్తుంది, దుఃఖితునిగా చేసేస్తుంది. ఏంటి ఇదంతా కూడా ఆ జ్ఞానమే. అంటే ఇవన్నీ ఉన్నప్పుడు జగత్తు అనేటువంటిది నిశ్చయంగా ఉంటుంది. కాబట్టి పరమాత్మ విషయము సందేహమే కదా. జగత్తు ఉన్నది అంటే పరమాత్మ ఉన్నాడో లేడో తెలియదు. అదే పరమాత్మ వస్తువే ఉంటే జగత్తు లేనిదే అవుతుంది అనేటువంటి ఆ అవాస్తవమైనటువంటి కల్పితమైనటువంటి జ్ఞానాన్ని కలిగించి భేదబుద్ధినే స్థిరం చేస్తూ ఉంటుంది. ఇటువంటి ఆ జ్ఞానము ఉండడం చేత నాలో ఉన్నటువంటి ఆత్మను నేనే తెలియకుండా ఉన్నాను స్వామి. దేవాలయంలో గర్భగుడి ఉంటుంది. ఆ గర్భగుడిలో దేవుడు ఉంటాడు. కానీ ఒక్క చిన్న దీపమైనా సరే ఆ గర్భగుడిలో లేకపోవడం చేత అక్కడ ఉన్నటువంటి ఆ దైవ స్వరూపాన్ని, దేవుణ్ణి, గర్భగుడిలో ఉన్నటువంటి దైవాన్ని చూడలేకపోవడానికి కారణము ఏంటి అంటే దీపము లేదు, అక్కడ వెలుతురు లేదు. అలాగే ఈ శరీరము అనేటువంటి దేవాలయంలో జ్ఞానము అనేటువంటి దీపం లేదు. అది లేకపోవడం వల్ల సర్వము వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమే నేను అనేటువంటి ఆ సోహంభావ స్వరూపుడు అయినటువంటి ఆ దేవుణ్ణి నేను చూడలేకపోతున్నాను. ఇటువంటి దుర్గతిని మరి నేను పొంది ఉన్నాను. ఇంత మాత్రమే కాదు ప్రభు, అజ్ఞాన కార్యములు అనేటువంటివి అనేకాలు అనేకాలు ఉన్నాయి. వానిలో విషయాభిలాష అంటే విషయాల పట్ల కోరిక అనేటువంటిది మహా తీవ్రంగా ఉండిపోయింది. నా మనసునంతా కూడా విషయాల పట్ల, దృశ్య సంబంధమైన వస్తువుల పట్ల నా మనసంతా కూడా అలుముకుపోయి అదంతా కూడా కలుషితం చేసేసింది. అలా కలుషితం చేత నా మనసు చెలిస్తూనే ఉన్నది. ఎలాగంటే సంసార సముద్రంలో బడబాగ్నిలాగానే ఉన్నది. ఈ సంసారంలో పుట్టినటువంటి బడబాగ్ని సముద్రంలో ఉన్నటువంటి సముద్రంలో పుట్టిన బడబాగ్ని సముద్రం నీరు ఇంకింపజేసినట్లుగానే ఈ సంసారము అనేటువంటి అజ్ఞానము అనేటువంటిది అజ్ఞానంలోనే ముంచివేస్తుంది. జ్ఞానం కించిత్తు కూడా కలగనివ్వడం లేదు. తీరనటువంటి దారి తెన్ను తెలియనటువంటి సంతాపాన్ని, బాధనే కలిగిస్తుంది, మిగులా క్లేశాన్ని మిగులుస్తుంది. అంటే విషయాలు అనేటువంటివి ఏంటి? శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి వాటితో కూడుకొని ఎటువంటి విషయాలు అంటే అస్థిరమైనటువంటి దేహతతులకు పూయబడినటువంటి గంధము, చందనాదులు, మరి ఇంకా అనేక రకాలైనటువంటి సువాసనాభరిత లేహ్యాదులు, అలుముకొని ఉన్నటువంటి వనితాదుల పట్ల ఇవన్నీ కూడా అజ్ఞానముతో పుట్టినటువంటి కోరికలే కదా అని చెబుతూ వీని అందలి ఆశ దృశ్యంలోకి ఆకర్షించి ఏది వనితల పట్ల, విషయాల పట్ల, శారీరక సంబంధమైన అనుభవాల పట్ల, వాటికి రాబోయేటువంటి సుఖాల పట్ల, వాటికి చేకూర్చుకునే సౌకర్యాల పట్ల ఈ యొక్క విషయ సంబంధమైనటువంటి వస్తువులను కోరుతూ అక్కడే అస్థిరమైనటువంటి దేహమునందు దేహ పుటత్వము తప్పినప్పుడు మరొక దేహాన్ని ధరించుకుంటూ ఇక్కడిక్కడే తిరుగుతూ ఈ పాంచభౌతిక నిర్మితమైనటువంటి అజ్ఞానజనితమైనటువంటి విషయాల యందే మరి ఊనుకుపోతూ ఉన్నది. అటువంటిది ఇదంతా కూడా అంటే వీటి అందలే ఆశ, ఏ విషయాల పట్ల అయితే ఆశలు ఉన్నవో ఇవన్నీ కూడా ఎక్కడికి లాగుతున్నవి అంటే దృశ్యంలోనికి ఆకర్షిస్తూ ఉన్నవి, దృశ్యము పట్ల వశీభూతమయ్యేటట్లు చేస్తూ ఉన్నవి. అందులో సముపార్జించుకునేటువంటి లేశమాత్రమైనటువంటి సుఖానికి పరవశత్వముతో లాలసత్వముతో వాడు సంసార సముద్రంలో ముంచివేస్తూ ఉన్నది. మళ్ళీ కూడా వాడు శరీరాల యొక్క రాకపోకలనే కొనసాగిస్తూ ఉంటాడు. కానీ ఏమాత్రము కూడా సద్గురుని యొక్క సన్నిధికి చేరి జ్ఞాన మార్గాన్ని అనుసరించి తన యొక్క తత్వాన్ని తాను తెలుసుకొని తన సంసారాన్ని తను తరించుకునేటువంటి మార్గం అనేటువంటిది లేకుండా పోతూ ఉన్నది. కాబట్టి అంతఃకరణము అంటే ఈ యొక్క మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటిని ఆశ్రయించుకున్నటువంటి జీవుడు ఏ విధంగా అంటే అంతఃకరణాన్ని కనుక శుద్ధం కానివ్వలేదనుకో, ఏ విధంగా అంటే సర్వము బ్రహ్మతత్వమే అయినప్పుడు నేను కూడా బ్రహ్మతత్వమే అయి ఉన్నాను అనేటువంటి మానసికమైనటువంటి శుద్ధ సంకల్పం అనేది కలిగినప్పుడు అది శుద్ధపడుతుంది. మరి బుద్ధి కూడా సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే సత్యము అని నిశ్చయించిందనుకో, దాని యందే లీనమై ఉంటుంది. చిత్తము ఆ పరబ్రహ్మ స్వరూపమాన్నే చింతన చేసి పరబ్రహ్మాకారంగా మారగలిగినటువంటి సత్తా కలిగి ఉంటే అది శుద్ధపడుతుంది. ఇదంతా మూడు కూడా మనసు, బుద్ధి, చిత్తమునందు కూడా ఉన్నటువంటి ఏ జ్ఞాత అయితే ఉంటుందో ఆ జ్ఞాత ఏమనుకుంటుంది? అహంకారాన్ని ఆవరించుకొని శుద్ధ స్వరూపమైనటువంటి ఏ పరవస్తు స్వరూపమైతే ఉన్నదో అది వేరు కాదు, అందుకు నేను భిన్నము కాదు, అది నేనే అయ్యున్నాను అన్నప్పుడు ఆ అంతఃకరణం శుద్ధమవుతుంది. అటువంటి జ్ఞానాన్ని వాడు ఆశ్రయించలేదు. అప్పుడు అంతఃకరణము అనేటువంటిది శుద్ధం కాదు కదా. మరి మలినమైనటువంటి అంతఃకరణముతో ఉన్నప్పుడు ఈ యొక్క సర్వము వ్యాపించి ఉన్నటువంటి తన యందు కూడా ఉండి తను కూడా అదే ఉన్న తన స్వరూపాన్ని తను చూడలేనప్పుడు, తన స్వశక్తి స్వరూపమైన సాక్షిత్వ స్వరూపాన్ని తను సందర్శించలేనప్పుడు ఇక ఆ అంతఃకరణము అనేటువంటిది మాలిన్యముగా ఉన్నప్పుడు తనను తాను సందర్శించలేదు. కాబట్టి దేనిని చూడగలుగుతాము? జ్ఞానవంతమైనటువంటి దానిని మనం చూడగలుగుతామా? లేదు. అద్దము గనక మురికి మురికిగా అద్దం ఉన్నది. ఆ మురికిగా ఉన్నటువంటి అద్దంలో మన యొక్క మరి ప్రతిబింబం అనేటువంటిది మనం పోయి మురికిగా ఉన్నటువంటి పూర్తి మురికి అయిపోయిన అద్దం ముందు నిల్చున్నాం. మన ప్రతిబింబం అద్దంలో ప్రతిబింబిస్తుందా? లేదు. అది ఏమాత్రం కూడా దానిలోకి ఆ దర్పణం అనేటువంటిది మన రూపాన్ని ఆకర్షించలేదు.
అట్లాగే ఈ అంతఃకరణ దర్పణం కూడా, ఈ అంతఃకరణ దర్పణము అంటే మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము కానీ, అహంకారము కానీ, ఇవి ఎటువంటివి? శుద్ధ సత్వముతో కూడుకుని ఉన్నప్పుడు, పరమాత్మ వస్తువును అంటి ఉన్నప్పుడు శుద్ధమై సత్వమై ఉంటాయి. అప్పుడు అవి అద్దములాగా శుద్ధమై ఉంటాయి, దానిలో ఏదైనా ప్రతిబింబిస్తుంది. అట్లాగే దానిలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని కూడా ప్రతిబింబిస్తుంది, దానిని కూడా చూడగలుగుతాము. కానీ ఇక్కడ అజ్ఞానముతో నిండిపోయినప్పుడు ఆ అంతఃకరణము అనేటువంటి మనోబుద్ధి చిత్తాహంకారాలు అనేటువంటి అవన్నీ కూడా మలినాన్ని పులుముకొని మలినం పూయబడి మలినమునందే ఉన్నప్పుడు దానిలో ఆత్మ అనేటువంటిది కనబడుతున్నదా? కనబడదు. ఎందుకు మరి అక్కడ లేదా అంటే ఉన్నది. అద్దం ఉన్నా మురికి అయినప్పుడు మన రూపాన్ని ప్రతిబింబించలేనట్లుగానే ఈ యొక్క అంతఃకరణాలు అనేవి పూర్తి మలినాలతో, దోషాలతో, మరి కాలుష్యముతో నిండిపోయి ఉన్నప్పుడు, అజ్ఞానముతో నిండిపోయి ఉన్నప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మతత్వం అనేటువంటిది ఏమాత్రం కూడా మనం దర్శించలేము. ఏమి దర్శించాలన్నా కూడా ఆ తెలివి మనసుతో కూడుకొని, లేదా బుద్ధితో కూడుకొని, లేదా చింతన చేసి, లేదా తన స్వరూపం ఇది అని గ్రహించి తన యొక్క ఆత్మ సందర్శనాన్ని తను చేసుకోవాలి. అక్కడ అవే మురికిగా మలినమైపోయి దోషాలకు లోబడి పరవసత్వానికి జగత్ సంబంధమైన వస్తువులకు లోబడి ఉన్నప్పుడు అవి తన యొక్క స్థితి, తన యొక్క చలనం ఆత్మతత్వంతోనే ఇవి చేతనవంతమవుతున్నవి అనేటువంటి తెలివి కూడా లేనప్పుడు అవి ఆత్మ సందర్శనం అనేటువంటిది చేస్తాదా? చేయలేదు. ఎందుకు అంటే చేయడానికి అక్కడ జ్ఞానం అనేటువంటి ప్రకాశం లేదు. అక్కడ అజ్ఞానము అనేటువంటి చీకటిని పారద్రోలాలి అంటే జ్ఞానము అనేటువంటి వెలుతురు కావాలి. కాబట్టి ఇక అక్కడ ఆత్మను అజ్ఞానముతో నిండిపోయినప్పుడు ఏమాత్రము కూడా దర్శించగలుగుతుందా అంటే దర్శించలేదు. అంటే అజ్ఞాన కార్యాన్ని, అందులో విషయాభిలాష యొక్క దౌష్ట్యాన్ని కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నది. ఏంటది అంటే భగవద్గీతలో కూడా ఎలా తెలియజేశారు. ఏంటి అజ్ఞాన కార్యము ఎటువంటిది? ఆ అజ్ఞాన కార్యములో చేయబడేటువంటి విషయాల పట్ల కోరిక అనేటువంటిది, ఆ కోరిక యొక్క బలీయత ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి ఈ విధంగా అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. కాబట్టి భగవానుడు కూడా ఈ విధంగా తెలియజేసినప్పుడు మరి నేనైతే అజ్ఞానము చేత నన్ను నేను తెలియకుండా ఉన్నాను. ఎందుకు అంటే విషయాల పట్ల వ్యాపించినటువంటి బుద్ధి చేత ఈ యొక్క అంటే విషయ బుద్ధి చేత ఆ విషయాలు నా బుద్ధిని పూర్తి ఆక్రమించి ఉన్నవి. ఈ దీనుణ్ణి మీరు ఓ ప్రభు, ఓ గురుదేవ, ఓ దయామయ, ఈ దీనుణ్ణి జ్ఞాన ప్రకాశము నాకు కలిగించి నన్ను అనుగ్రహించండి, నన్ను అనుగ్రహించండి. మీరు తప్ప నన్ను ఉద్ధరించేటువంటి వారు మరొకరు లేరు అనేటువంటి విషయాన్ని గురించి ఆ శిష్యుడు, ఏ శిష్యులైతే ఆ గురుదేవుణ్ణి, ఆ పరమాత్మ తత్వాన్ని తెలియజేసేటువంటి జ్ఞానాన్ని ఇచ్చే గురుదేవుణ్ణి ఎవరైతే ఈ విధంగా ప్రార్థిస్తూ నన్ను అనుగ్రహించు, నన్ను అనుగ్రహించు అని ఆర్తితో మీ కొరకు నమస్కారము, మీ కొరకు నమస్కారం చేస్తూ ఉన్నాను అని ఆజ్ఞ అని ఎవరైతే ధ్యానిస్తూ ఉన్నారో అటువంటి వారికి అజ్ఞానము అనేటువంటి చీకటి మరి పూర్తిగా నశించిపోతుంది. ఎందుకు అంటే గురుదేవుడు దయామయుడు. ఎందుకు? సర్వవ్యాపకమైనటువంటి స్వరూపము కలిగిన వాడు. ఆయన అసలు దేహధారణ గావించినదే ఆర్తితో ఉన్నటువంటి భక్త కోటిని ఉద్ధరించే నిమిత్తం. ఎవరైతే సంసార ఆర్తి యందు భయపడి సంసారంపై హేయమైనటువంటి బుద్ధి కలిగి విషయాభిలాషలు వదులుకోవాలని కోరిక కలిగి కూడా వదులుకోలేనటువంటి దీనస్థితిలో ఉన్న వారికి ఆయన దేహధారణ చేసి వారికి జ్ఞాన ప్రకాశాన్ని ఏ విధంగా దృశ్యమాన వస్తువుల పట్ల, అస్థిరమైన వస్తువుల పట్ల భ్రాంతిని వదులుకోగలిగింపజేసేటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి ఆ యొక్క ఆ జ్ఞాన ప్రకాశం శ్రీ గురుమూర్తి చేత వసంగబడిన తత్క్షణం ఆ జ్ఞానము అనేటువంటి చీకటి పూర్తిగా నశించిపోతూ ఉన్నది. అంటే ప్రకాశ గుణము ఏమిటి అంటే ప్రకాశము అంటేనే పరిశుద్ధము, స్వచ్ఛము, ప్రతి వస్తువు తేట తెల్లంగా కనపడుతుంది. అంటే తమోమయమైనటువంటి స్థితిలో చీకటిలో ఏమీ కనబడదు. అదే జ్ఞాన పారిశుద్ధ్యముతో జ్ఞాన ప్రకాశము నిండి ఉన్నదనుకో ప్రతి వస్తువు కంటికి కనబడుతుంది. అప్పుడు ఆ జ్ఞాన ప్రకాశం యొక్క ఏ విధంగా అంటే ఇక ప్రతి వస్తువును కూడా జ్ఞానము తాను ప్రకాశిస్తూ ప్రతి వస్తువుని ప్రకాశింపజేస్తుంది. అందుకే సర్వవ్యాపకంగా ఉన్నటువంటి తన యందు కూడా ఉన్నటువంటి తన యొక్క దేహాంతర్గతంగా ఉండి ప్రతి జడ ప్రాయమైనటువంటి ఉపాధులను కూడా కలిగింపజేసేటువంటి, కదిలింపజేసేటువంటి ఏ చేతన వస్తువు, చైతన్య వస్తువు అయితే ఉన్నదో ఈ జ్ఞాన ప్రకాశం తను ప్రకాశిస్తూ ఎదుట ఉన్నటువంటి వస్తువును ప్రకాశింపజేస్తుంది. కాబట్టి అన్నింటినీ కూడా చేతనవంతం చేసేటువంటి చైతన్యాన్ని కూడా సందర్శిస్తుంది. ఎందుకు? జ్ఞానం ద్వారా అక్కడ చైతన్యం కనబడుతుంది. అదే స్వాత్మ సాక్షాత్కార సందర్శనం.
అటువంటి వస్తువులను అన్నింటినీ కూడా ప్రకాశింపజేయడం అనేటువంటి మొదలగునవి అన్నీ కూడా అంటే ప్రకాశం యొక్క గుణము ఏమిటి అంటే పరిశుద్ధమైనటువంటిది. వస్తువులను ఉన్న విధంగానే ఎక్కడ ఏమి ఉంటే దానిని కనబడేటట్లుగా చేస్తూ ఉంటుంది. అలాగే ఆత్మజ్ఞాన ప్రకాశము కూడా, ఈ ఆత్మజ్ఞాన ప్రకాశము ద్వారా సర్వము కూడా సూది మునమోపన సందు లేకుండా నిండి నిబిడీకృతము అయినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తాను ఎక్కడ ఉండి ధ్యానించి ఎక్కడ ఉండి దర్శిస్తే అక్కడే దాని యొక్క సాక్షాత్కారం లభిస్తుంది. ఎందుకు? సాక్షాత్కరించేవాడు భిన్న స్వరూపుడా? కాదు, పరమాత్మ స్వరూపుడే. తనను తాను దర్శించుకోవడంలో పెద్ద వింత ఏమున్నది, మరి కష్టమేమున్నది? కాదు కదా. అలాగే ఈ ఆత్మజ్ఞాన ప్రకాశము కూడా ఆ యొక్క ఆత్మ సందర్శనాన్ని చేస్తూ ఉంటుంది. అది ఏ విధంగా చేస్తూ ఉంది అంటే అంతఃకరణాలను మొట్టమొదట పరిశుద్ధం చేస్తుంది ఈ ఆత్మజ్ఞాన ప్రకాశం. మనసు స్వచ్ఛముగా మారుతుంది. ఆ పరబ్రహ్మతత్వముతోనే ఆ సంకల్ప వికల్పాలే చేస్తూ ఉంటుంది. దాని ఆలోచన అంతా పరబ్రహ్మ స్వరూపం నుండి అదే సత్యము అని నిర్ణయిస్తుంది బుద్ధి ఆత్మజ్ఞాన ప్రకాశముతోటి. అప్పుడు పరబ్రహ్మాకారాన్నే చింతిస్తూ ఆ ఆకారం యొక్క వస్తుతత్వాన్ని లీనమవుతుంది చిత్తము. అంతా లీనమై సర్వము పరమాత్మ స్వరూపంగా ఉన్నప్పుడు ఈ ఖండప్రాయమైన పరిచ్ఛిన్నప్రాయమైనటువంటి ఈ యొక్క దేహస్థితి, అస్థిరమైనటువంటి దేహాలు, జడప్రాయమైనటువంటి దేహాలు అహంకారానికి గోచరించవు. సర్వము నిండి ఉన్నటువంటి ఏ సత్తు అయితే ఉన్నదో అది నేను అనేటువంటి శుద్ధత్వం వస్తుంది. ఇదంతా కూడా దేని ద్వారా వస్తుంది అంటే ఆత్మజ్ఞాన ప్రకాశం ద్వారానే ఈ యొక్క మనోబుద్ధి చిత్తాహంకారాలకు మూలమైనటువంటి జ్ఞాతతో సహా తెలివితో సహా మొత్తము కూడా ఆత్మజ్ఞానముతో నిండిపోయి ఉంటాయి. అలా పరిశుద్ధముగా చేసినప్పుడు అభిముఖంగాను కూడా చేసి లోపల ఉన్నటువంటి పరమాత్మను చూపిస్తూ ఉంటుంది. సర్వాన్ని కూడా కదిలింపజేసేటువంటిది. ఏ శరీరానికి ఎంత చేతనం చైతన్యం అవసరమో అంత మాత్రము ఉంటూ చిచ్చక్తి స్వరూపములో ఏ ఉపాధికి ఎంత అవసరమో అంత ఉంటూ సర్వేక సమస్తము చైతన్యమే ఆవరించి ఉన్నటువంటి స్థితి జ్ఞాన ప్రకాశం ద్వారా ఎప్పుడైతే అంతఃకరణాలు శుద్ధిపడినవో ఆ అంతఃకరణాల ద్వారా అప్పుడు అవి ఆ లోపల ఉన్నటువంటి పరమాత్మ తత్వానికి ఎదురుగ్గా నిలబడేటట్లుగా చేసి ఆ పరమాత్మను అభిముఖంగా తనకెదురుగ్గా సాక్షాత్కరిస్తుంది. తన ఎదురుగ్గా తనే చూపుతూ ఉంటుంది. అంటే ఇందులో ఎలాంటి భేదభావము ఉండనే ఉండదు. ఎప్పుడైతే అలా దర్శించాడో ఇక జీవ బ్రహ్మైక్యమే కలుగుతుంది, అలా కలిగిస్తుంది. ఇదంతా కలిగించడానికి కారణం ఏంటి అంటే ఆత్మజ్ఞాన ప్రకాశం. ఆత్మజ్ఞానము లేకపోతే వాడు ఎల్లవేళలా తమస్సులో ఉండి తనను తాను గాంచుకోలేనటువంటి స్థితిలో తన కంటికి ఏ చర్మచక్షు అయినటువంటి దృశ్యమాన జగత్తు కనబడుతుందో అదే సత్యమని భావించి మరి దాని యందే ఊనుకొని అదే స్థిరమని భావించినప్పుడు అటువంటి శరీరాల యొక్క రాకపోకలలోనే కొనసాగుతూ ఉంటాడు. ఎప్పుడైతే అజ్ఞానము అనేది శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ చేత అజ్ఞానము నశించి జ్ఞానము అనేటిది ఉత్పన్నమైందో ఆ జ్ఞానము ద్వారా తన లోపల ఉన్నటువంటి పరమాత్మను అంతఃకరణ శుద్ధి ద్వారా పరమాత్మను చూపుతూ ఉంటుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.